ఆగి ఉన్న లారీని ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొంది. ప్రయాణికులందరూ క్షేమంగా ఉన్నట్లు తెలుస్తోంది. డ్రైవర్ నిర్లక్ష్యంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల నుండి హైదరాబాద్ వైపు బయలుదేరిన భారతి ట్రావెల్స్కు చెందిన ప్రైవేట్ బస్సు ఈరోజు తెల్లవారుజామున ప్రమాదానికి గురైంది. రాజధాని సమీపంలోని ఔటర్ రింగ్ రోడ్ వద్ద ఆగి ఉన్న లారీని వేగంగా వస్తున్న బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న సుమారు ముప్పై మంది ప్రయాణికులు అందరూ క్షేమంగా బయటపడటం విశేషం. ప్రమాద సమయంలో బస్సు పూర్తిగా ముందు భాగం ధ్వంసమైపోయినా ప్రయాణికులకు ప్రాణాపాయం కలగకపోవడం అత్యంత అద్భుతమైన పరిణామంగా భావిస్తున్నారు. పలువురికి చిన్నపాటి గాయాలు కాగా వారి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ప్రమాదానికి కారణం ఏమిటి అనేది ప్రశ్నగా మారుతుంది. ప్రమాదానికి ఖచ్చితమైన కారణం ఇంకా స్పష్టంగా తేలలేదు. ప్రయాణికుల కథనం మేరకు బస్సు డ్రైవర్ అతివేగంతో డ్రైవింగ్ చేస్తున్నాడని, ముందు నిలబడి ఉన్న లారీ కనిపించకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టు చెబుతున్నారు. మరోవైపు వర్షపు చీకటి, దృశ్య పరిమితి తగ్గిపోవడం కూడా ఒక కారణంగా పోలీసులు అనుమానిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం, ఒక పెద్ద శబ్దం విన్నాం. ఒక్కసారిగా ఊగిపోయింది బస్సు, అర్థం కాకుండా పోయింది. వెంటనే బయటకి వచ్చేశాం అని ఓ ప్రయాణికుడు మీడియాతో వివరించాడు. మిగతా ప్రయాణికులు కూడా ఆ షాక్ నుండి ఇంకా తేరుకోలేకపోతున్నారు. ఈ ఘటనపై పోలీసుల విచారణ ప్రారంభించారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానిక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. డ్రైవర్పై నిర్లక్ష్య డ్రైవింగ్ అభియోగంపై విచారణ ప్రారంభమైంది. బస్సు లోపల సీసీ కెమెరాలు, డ్రైవర్ ట్రాకింగ్ డేటా ఆధారంగా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. బస్సు యాజమాన్యంపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ప్రమాదం అనంతరం ప్రైవేట్ ట్రావెల్స్ కంపెనీల భద్రతా ప్రమాణాలపై మరోసారి చర్చ మొదలైంది. డ్రైవర్లకు తగిన విశ్రాంతి లేకుండా క్రమంగా షిఫ్ట్లు విధించడం, వాహనాల సరైన నిర్వహణ లోపించడం వంటి అంశాలు ప్రజల్లో ఆందోళన రేపుతున్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడటానికి ప్రైవేట్ ట్రావెల్స్ సంస్థలు, రవాణా శాఖలు సమగ్ర చర్యలు తీసుకోవాల్సిన అవసరం స్పష్టమవుతోంది. రాత్రి ప్రయాణాల సమయంలో ప్రయాణికుల భద్రతకు మొదట ప్రాధాన్యం ఇవ్వాలని వాహన యాజమాన్యాలు, ప్రభుత్వం తప్పక గుర్తుంచుకోవాలి.